కొండలు, మైదాన ప్రాంతాలలో అడవులు ఎలా ఉంటాయో మీకందరికీ తెలుసు. ఈ అడవులు మట్టిని పట్టి ఉంచుతాయి. అలాంటి ప్రాముఖ్యతే సముద్ర తీరంలోని మ్యాంగ్రోవ్స్కి ఉంటుంది. మ్యాంగ్రోవ్స్ సముద్రపు ఉప్పు నీటిలో, చిత్తడి నేలల్లో పెరుగుతాయి. సముద్ర పర్యావరణ వ్యవస్థలో ఇవి ముఖ్యమైన భాగం. సునామీ లేదా తుఫాను వంటి విపత్తులు సంభవించినప్పుడు ఈ మ్యాంగ్రోవ్స్ చాలా సహాయకారులుగా ఉంటాయి. మిత్రులారా, గుజరాత్ అటవీ శాఖ మ్యాంగ్రోవ్స్ యొక్క ఈ ప్రాముఖ్యతను అర్థం చేసుకుని ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఐదు సంవత్సరాల క్రితం అటవీ శాఖ బృందాలు అహ్మదాబాద్ సమీపంలోని ధోలేరాలో మ్యాంగ్రోవ్స్ను నాటడం ప్రారంభించాయి. మరి ఇప్పుడు ఈ రోజు ధోలేరా తీరంలో మూడున్నర వేల హెక్టార్లలో మ్యాంగ్ మ్యాంగ్రోవ్స్ విస్తరించాయి. ఈ మ్యాంగ్రోవ్స్ ప్రభావం నేడు ఆ ప్రాంతం అంతటా కనిపిస్తోంది. అక్కడి పర్యావరణ వ్యవస్థలో డాల్ఫిన్ల సంఖ్య పెరిగింది. పీతలు, ఇతర జలచరాలు కూడా గతంలో కంటే ఎక్కువయ్యాయి. ఇంతేకాదు, ఇప్పుడు ఇక్కడికి వలస పక్షులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నాయి. దీనివల్ల అక్కడి పర్యావరణంపై మంచి ప్రభావం పడటమే కాకుండా ధోలేరాలోని మత్స్యకారులకు కూడా ప్రయోజనం చేకూరుతోంది. మిత్రులారా, ధోలేరానే కాకుండా గుజరాత్లోని కచ్లో కూడా ఈ రోజుల్లో మ్యాంగ్రోవ్స్ పెంపకం చాలా ముమ్మరంగా జరుగుతోంది. అక్కడ కోరీ క్రీక్లో మ్యాంగ్రోవ్ లెర్నింగ్ సెంటర్ కూడా నిర్మించబడింది. మిత్రులారా, చెట్లు, మొక్కల ప్రత్యేకత ఇదే కదా. ప్రదేశం ఏదైనా సరే అవి ప్రతి జీవి శ్రేయస్సు కోసం పనిచేస్తాయి. అందుకే మన గ్రంథాలలో ఇలా చెప్పబడింది. ధన్యా మహిరుహ యెభ్యో నిరాశాం యాంతి నార్థినః. అంటే ఏ ఒక్కరిని నిరాశపరచని ఆ వృక్షాలు, వనస్పతులు ధన్యమైనవి. మనం కూడా మనం ఏ ప్రాంతంలో నివసిస్తున్నా తప్పకుండా చెట్లను నాటాలి. తల్లి పేరుతో ఒక చెట్టు అనే ప్రచారాన్ని మనం మరింత ముందుకు తీసుకెళ్ళాలి.